మిత్రులందరికీ అభినందనలు. Welcome to Tirupati Sri Pragna Studies. మిత్రులారా, ఈరోజు ముఖ్యంగా చాలా మంది గ్రూప్ టూకు చాలా సీరియస్గా ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు మనం చూస్తున్నాం. DSC కి అహర్నిశలు కష్టపడేటటువంటి వాళ్ళు కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ హాస్టల్లో ఉండి బాగా చదివేటటువంటి విద్యార్థులను, రివిజన్ టెస్టులు రాసేటోళ్ళను చాలా మంది చూస్తున్నాం. అయితే ఈ వీడియో యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, ఏ పోటీ పరీక్షలోనైనా కూడా చాలా మంది భయపడుతుంటారు. వాళ్ళలో ఉండేటటువంటి భయాన్ని తొలగించడం కోసం, ఇంకా స్టార్ట్ చేయకుండా ఉండేటటువంటి వాళ్ళు ఇంకొక అడుగు ముందుకేసి వాళ్ళు స్టార్ట్ చేయడం కోసం ఈ అద్భుతమైనటువంటి వీడియోలు మిమ్మల్ని ఒక ఉత్ప్రేరకంగా పనిచేస్తాయని, ఒక తెలియని MOTIVATION ఇవ్వడం కోసం, కొన్ని వాస్తవాలు చెప్పడం కోసం ఇక్కడ నేను ఈ వీడియో చేయడం అనేది మీరు గమనించవచ్చు. ఇందులో ప్రధానంగా DSC కానీ గ్రూప్ టూ కానీ గమనించండి. DSC కానీ గ్రూప్ టూ కానీ వాస్తవ పోటీ ఎంత ఎంత శాతం ఉంటుంది? వాస్తవ పోటీ చూసేదానికి చాలా ఎక్కువ మంది మనకి ఎగ్జామ్ రాస్తున్నట్లుగా ఉంటారు. చాలా మంది అప్లికేషన్లు వేసినట్టుగా మనకు కనిపిస్తుంటుంది. మరి వాస్తవ పోటీ ఏంటి? అందులో చదివే వాళ్ళు ఎంతమంది, చదువుదాం అనుకునేటటువంటి వాళ్ళు ఎంతమంది అనేటువంటి ఒక విషయాన్ని మీతో చాలా చక్కగా నేను ఇప్పుడు కాసేపు మాట్లాడేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇందులో ఒక ఒక డయాగ్రామ్ ద్వారా మీకు నేను చిన్నగా వివరిస్తాను, ఎందుకంటే మీకు అర్థం కావాలి కాబట్టి. మొదటగా మీరు మన వీడియో చూసేటటువంటి వాళ్ళ మిత్రులారా, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నిరంతరము ఈ గ్రూప్ టూ DSC జరిగేటంత వరకు, ఏ పోటీ పరీక్ష జరిగే వరకు కూడా మీ వెంట ఉండి మీకు ధైర్యం చెబుతూ మిమ్మల్ని నడిపించేటటువంటి బాధ్యతను మనం నిర్వర్తిస్తున్నాం. దీంతో పాటు గ్రూప్ టూ కానీ అదే రకంగా DSC కానీ ఆఫ్లైన్ బ్యాచ్లు అద్భుతంగా జరుగుతుంది. అన్ని జిల్లాల నుంచి ఇక్కడికి వస్తున్నారు. మరి మీరు రాలేకపోతే ఇక్కడికి వస్తే మీ చేత నేను ఆరు సార్లు చదివిస్తాను, ఏ మాత్రం ఇబ్బంది లేకుండా. పాఠం వినడం, డైలీ టెస్టులు రాసుకోవడం, ఇది TET DSC అదే రకంగా మీకు గ్రూప్ టూ కూడా వర్తిస్తుంది. గ్రూప్ టూ కూడా ఎవరు కూడా యాభై మార్కులు డైలీ టెస్టులు రెండు TELUGU రాష్ట్రాల్లో కూడా పెట్టలేరు. అది నేను పెడుతున్నాను. DSC లాగానే చిన్నపిల్లలాగా మాట్లాడి చేస్తున్నాను, వంద శాతం విజయం సాధిస్తారు. కాబట్టి ఆరు సార్లు చదివించేటువంటి బాధ్యత. రాలేని వాళ్ళు ఇక్కడ జరిగేటటువంటి గ్రూప్ టూ DSC కి సంబంధించినటువంటి ఈ నోట్స్లను ఆన్లైన్ లో మనం పెడుతున్నాం కాబట్టి చాలా నీట్ గా ఇక్కడ జరిగేటటువంటి నోట్స్ ఆ రోజుకి ఆ రోజు చదవండి. ఈ డైలీ టెస్ట్ అక్కడ రాయండి. ఈ డైలీ టెస్ట్ రాసిన తర్వాత మీకు గ్రూప్ అయితే నెగిటివ్ మెథడ్ గా ఉంది, WEEKLY GRAND TEST కూడా రాయండి. అందుకే వెంటనే Tirupati Sripragna Studies app download చేసుకోండి. వెంటనే మీ లెర్నింగ్ స్టార్ట్ చేస్తే చివరి రోజు వరకు మీకు టార్గెట్ ఇస్తానని తెలియజేస్తున్నాను. మరి ఏదన్నా తీసుకో, అదే DSC తీసుకోండి, గ్రూప్ టూ తీసుకోండి, GROUP 1 తీసుకోండి, SI CONISTABLE తీసుకోండి, ఏదన్నా తీసుకోండి. మొదటగా వీళ్ళందరూ కూడా ఇక్కడ మీరు గమనించేటటువంటి వీళ్ళందరూ కూడా పోటీలో ఉండడానికి ప్రయత్నం చేస్తారు. వీళ్ళందరూ కూడా అప్లికేషన్ వేస్తారు.
వీళ్ళందరూ కూడా అప్లికేషన్ వేస్తారు. మీకు కూడా తెలుసు, సివిల్స్లో పది లక్షల మంది అప్లికేషన్ వేస్తే ఐదు లక్షల మంది రాస్తారు, వెయ్యి మంది సెలెక్ట్ అవుతారు. అదే రకంగా గ్రూప్ టూ తీసుకోండి, ఒక దాదాపు ఐదు లక్షల మధ్యలో పోటీ నడిచింది. నడిస్తే లక్ష మందిని బయట తీశారు, అందులో వెయ్యి మంది మాత్రమే పోస్టులు కొట్టుకోవడానికి అవకాశం ఉంది. ఏడు ఎనిమిది లక్షల మంది ఈసారి DSC రాస్తారు, మీకు తెలుసు. ఏడు ఎనిమిది లక్షల మందిలో అసలు ఎంతమంది, ఆరు వేల వంద మంది మాత్రం మనం బయట తీసుకుంటాం. అసలు ఇవన్నీ గణాంకాలతో సహా నేను చెప్తాను, ఒకసారి జాగ్రత్తగా వినండి, భయపడకుండా చదవండి, భయపడకుండా చదవండి. మీకు చదవ చదవడం మీకు తెలియకపోతే, ఎట్లా స్టార్ట్ చేయాలో తెలియకపోతే, ఎక్కడ ఏ పుస్తకం ఎలా కొనాలో మీకు తెలియకపోతే, నేను ఇచ్చేటటువంటి నోట్స్ అనేది గ్రూప్ టూ కానీ DSC కానీ నోట్స్లు చదవండి. ఫస్ట్ ఫస్ట్ నేను పెట్టే నోట్స్లు పెట్టి చదివి డైలీ టెస్టులు రాయండి. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోండి, వంద శాతం ఉద్యోగం తెప్పిస్తాను, ఎక్కడికి పోదు. ఇక్కడ వంద శాతం మంది మనకు అప్లై చేశారనుకుంటే పోటీ చదువుదాం అనుకునేటటువంటి వాళ్ళు ఇరవై ఐదు శాతం మంది మాత్రమే. గమనించండి, ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే చదువుదాం అనుకుంటారు. మరి వంద మందిలో డెబ్బై ఐదు శాతం మంది ఎక్కడ ఎగిరిపోయారు మీరు గమనించారా? డెబ్బై ఐదు శాతం మంది అక్కడే ఎగిరిపోయారు. వాళ్ళు అప్లికేషన్ వేస్తారు, చదువుదాం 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 అనేటటువంటి ఆలోచన ఉంటుంది, కానీ వాళ్ళు చేసే పనిని ఆపలేరు. ఎందుకంటే అది కుటుంబ బాధ్యతలు కావచ్చు, ఇతరత్ర అంశాలు కూడా కావచ్చు. దయచేసి మీరు ఈ వంద మందిలో ఉండకుండా ఈ డెబ్బై ఐదు శాతం నుంచి బయట వచ్చి ఇరవై ఐదు శాతంలోకి వచ్చేసండి, ఇక్కడికి వచ్చేసండి. మరి ఇక్కడ ప్రయత్నం జరుగుతూ ఉంటుంది, ఇక్కడ ప్రయత్నం జరగదు, ఇక్కడ ప్రయత్నం జరగదు, ఈ మూడు భాగాల్లో ప్రయత్నం అయితే జరగదు. ఈ నాలుగో భాగంలో ప్రయత్నం జరుగుతుంది. ఈ నాలుగో భాగంలో ఉండేటటువంటి వాళ్ళు కొంతమంది చదవడానికి, ఇంకొంతమంది చదువుతూ ఆగిపోవడానికి, ఇంకొంతమంది తమకే ప్రపంచంలో ఎవరికి లేని కష్టాలు తమకే వచ్చినట్లుగా, తాము మాత్రమే ఈ కష్టాలని భుజాన వేసుకుని నడుస్తున్నట్లుగా, అది DSC కానీ గ్రూప్ టూ కానీ GROUP 1 కానీ దేనికైనా సరే ఫీల్ అవుతూ ఉండిపోతారు. మరి వాళ్లకు నేను ఇచ్చేటటువంటి సలహా ఏంటంటే, మీ సమస్యలన్నీ కూడా తాత్కాలికమే. బాగా ఆలోచించండి, మీ సమస్యలన్నీ కూడా తాత్కాలికమే. నాకు కూడా లక్ష పనులున్నాయి, వెయ్యి పనులున్నాయి, వంద పనులున్నాయి. నేను చెప్పిన టైంకి ప్రతిరోజు లైవ్లోకి వస్తున్నానా, ఆఫ్లైన్ పాఠాలు చెప్తున్నానా, అదే రకంగా మీకు సందేహాలు వస్తే నివృత్తి చేస్తున్నానా, EXAMS చేస్తున్నానా, ఇవన్నీ కూడా ఎలా ఉండాలంటే నా పని తర్వాతనే ఏదైనా సరే అట్లనే మీరు కూడా గమనించండి. పని చేసుకోండి, చదువు తర్వాత ఆ పని చేయండి. చదువుతూ ఏ పనైనా చేసుకోండి, ఆ పనికి అంకితం అయిపోవద్దు. ఎందుకంటే జీవితాంతం కష్టపడతారు తక్కువ జీతానికి ప్రైవేట్ సెక్టార్లో. కొద్ది రోజులు కష్టపడండి, రాత్రి పగులు తేడా లేకుండా కష్టపడండి, ప్రయత్నం చేయండి. ఇది గవర్నమెంట్ సెక్టార్లోకి వచ్చేస్తారు. నా మాట వినండి, ఎందుకంటే మనకందరూ కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు చాలా ఇంపార్టెంట్. ఈ సందర్భంలో మీరు మీ కుటుంబాన్ని దృష్టిలో ఉంచుకోండి. నీకు జాబ్ వస్తే నీ తల్లిదండ్రులు, నీ పిల్లలు బాగుపడతారు.
నువ్వు ఒక దారిలోకి వస్తావు, నీకు ఒక సిస్టమాటిక్ లైఫ్ ఏర్పడుతుంది. ఆ తర్వాత నువ్వు ఏ పనైనా చేసుకో. ఈ సందర్భాన్ని మిస్ చేసుకుంటే మళ్ళీ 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 నీకు అవకాశం రాదు. గ్రూప్ టూలో అయితే అసలు ఇంటర్వ్యూ కూడా లేదు, నాలుగే నాలుగు సబ్జెక్టులు నా నోట్స్ చేస్తే సరిపోతుంది. DSC కి నువ్వు ఏమి ఎతకొద్దు, నేను చెప్పింది విను. Tirupati Sri Pragna studies app download చేసుకో, లేదా లగేజ్ తీసుకుని ఇక్కడ తిరుపతికి రా, హాస్టల్లో ఉండి నిన్ను నిద్రపోనికుండా నేను టార్గెట్ ఇచ్చి చదివిస్తాను. ఇది మనం చేసేది. కాబట్టి మిత్రులారా, మీరు ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా మంది ఇక్కడ డ్రాప్ అవుతుంటారు కదా, వీళ్ళతో కంపేర్ చేసుకోవద్దు. మీ గోల్ ఇక్కడే ఉంటది, మీరు మాత్రమే విజయాన్ని సాధిస్తారు. అంటే ఇక్కడ చూడండి, వంద శాతంలో ఇరవై ఐదు శాతం మంది మాత్రమే చదువుదాం అనుకుంటారు, మిగతా వాళ్ళు చదవలేరు. ఆ ఇరవై ఐదు శాతంలో ఇరవై ఐదు శాతం మాత్రమే మళ్ళీ చదువుతున్నారు. అంటే ఇరవై ఐదు శాతంలో ఇరవై ఐదు శాతం అంటే ఎంత తక్కువ ఒకసారి గమనించండి. అంటే ఇక్కడ వంద మంది ఉన్నారు ఇంతకు ముందు అప్లికేషన్ వేసిన వాళ్ళు, దీంట్లో ఇరవై ఐదు మంది మాత్రం చదవడానికి సిద్ధపడుతున్నారు. దీంట్లో ఇరవై ఐదు శాతం మంది అంటే దాదాపుగా ఒక ఏడు మంది నుంచి తొమ్మిది మంది, సెవెన్ టు నైన్ మాత్రమే వీరు పరీక్షలో ఉద్యోగాలు కొడతారు వంద మందిలో. అంటే పది శాతం కన్నా తక్కువ మాత్రమే సీరియస్ గా ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు ఉంటారు. దయచేసి మీరు ఈ చిన్న చిన్న పనులన్నీ, వాయిదా వేసే పనులన్నీ పక్కన పెట్టండి. మీకు ఉద్యోగం కూడా ఇంపార్టెంటే, నేను కాదని చెప్పను. కానీ ఈ సమయం ఎటువంటిది, ఈ సమయం ఎటువంటిది, ఎలక్షన్ అయిన తర్వాత మీకు మళ్ళీ మీకు చదువుకునే సమయం ఉండదు. కాబట్టి వెంటనే ప్రారంభించండి, ఏమాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు. ఒక ప్యాషన్గా తీసుకోండి జాబ్ రావడం అనేటువంటిది. కాబట్టి ఈ డెబ్బై ఐదులో నుంచి పక్కకు రండి, ఇరవై ఐదులో ఉంటారు పాపం, మీరు మెటీరియల్ కూడా కొంటారు, మీరు ప్రయత్నం కూడా చేస్తారు. కాకపోతే ఆ డిసిప్లిన్ రావాలంటే నేను పెట్టే పరీక్షలు రాయండి. ప్రతిరోజు మీకు అలర్ట్ గంట కొట్టినట్టుగా వస్తుంది అలర్ట్ ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకి. అది గ్రూప్ టూ కానీ DSC కానీ రాయండి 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 అంటూ. ఎందుకంటే నా తపన ఏంటంటే కొంతమంది నన్ను మారుద్దామనేటువంటి ఆలోచన చాలా మందికి తెలియదు. ఈ రోజు ఏదో కారణాల చేత నీలో ఉండేటటువంటి శక్తినంతా ఒక ప్రైవేట్ సెక్టర్లో పెట్టేస్తున్నావు. ఆ తర్వాత గవర్నమెంట్ సెక్టర్లోకి రావాలన్నా నువ్వు రాలేవు. ఎందుకంటే నువ్వు బంధించుకుపోతావు. సమయం గడిచే కొద్దీ, కాలం గడిచే కొద్దీ నీకు ప్రెజర్ పెరుగుతుంది, అన్ని రకాల ఇబ్బందులు వస్తాయి. కాబట్టి వదిలేసి నా మాట వినండి, కుదిరితే మీరే చదవండి, ఫస్ట్ ప్రయారిటీ మీరే చదవండి, నా ఆన్లైన్ సపోర్ట్ తీసుకోండి, లేదా మీరు ఇక్కడికి రండి. వంద రోజుల్లో మీరు ఎందుకు చదవరో నేను చూసుకుంటాను. నేను లాభాపేక్షతో చెప్పడం లేదు, నేను కష్టపడి రాత్రి పగలు మేల్కొని ఈ స్థాయికి నేను వచ్చాను. కాబట్టి మిమ్మల్ని కూడా నాలాగా సాధ్యం అవడానికి అవకాశం ఉంది కాబట్టి మీకు కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి అసలు పోటీ పది శాతం మందిలో ఉంటుంది, ఆ పది శాతంలో నువ్వు ఉంటే జాబ్ సాధిస్తావని తెలియజేసుకుంటూ మరొక వీడియోతో కలుస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి మిత్రులారా. Good luck.